Hi hello everyone, welcome back to valliramvlogs channel. ఈరోజు అయితే మంచి కాంబినేషన్ తోటి మేము ముందుకు వచ్చాను. అదేనండి బెండకాయ విత్ రొయ్యలు. బెండకాయ వేసుకుని రొయ్యలు పులుసు పెట్టుకుని తిన్నామంటే అన్నం ఒక్క మెతుకు కూడా వదలం. దీనికోసం అయితే ముందుగా కుక్కర్లోకి ఒక అరకిలో రొయ్యలను అయితే తీసుకుని, ఇక్కడ నేను ఈ రొయ్యల్ని కుక్కర్లో ఎందుకు కుక్ చేస్తున్నానంటే ఇవి వనామి రొయ్యలు అన్నమాట. సో కొంచెం గట్టిగా ఉంటాయి, అందుకని చెప్పి కుక్కర్లో వన్ ఆర్ టూ విజిల్స్ రానివ్వాలి. దీంట్లో కొద్దిగా వాటరు, పసుపు, ఉప్పు, రుచికి సరిపడు కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు. ఒకవేళ మనము డైరెక్ట్ రొయ్యలు కర్రీలో వేస్తే రొయ్య అనేది గట్టిగా అయిపోయి రబ్బర్లా సాగుతుంది అనమాట. సో అందుకని చెప్పి వనామీ రొయ్యల్ని కుక్ చేసుకుంటున్నా ముందుగా. ఇప్పుడు మట్టి పాత్రలో నాలుగు నుంచి ఐదు చిన్న గుంట గట్టితోటి ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక నాలుగు నుంచి ఐదు పెద్ద ఉల్లిపాయలని కట్ చేసుకుని చిన్న ముక్కల కింద ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకుంటున్నంతసేపు మనము కొంచెం జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. ఒకవేళ మాడిపోతే కనుక పులుసు అంత టేస్టీగా ఉండదు. తర్వాత రుచికి సరిపడు కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు ఫ్రెష్గా ఉండే విధంగా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బెండకాయ ముక్కలు. ఒక్క బెండకాయని రెండు ముక్కల కింద కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ బెండకాయలు కొంచెం లేతగా ఉన్నాయి తీసుకోండి. ఒకవేళ ముదురు బెండకాయలు తీసుకుంటే కూర అనేది అంత టేస్టీగా ఉండదు. ఈ విధంగా వేసుకుని ఒక రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత టమాటాలు, ఒక పెద్ద సైజు టమాటాలు అయితే రెండింటిని బాగా చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజు ముక్కల కింద కట్ చేసుకోవాలి. చిల్లీస్ని కూడా ఒక ఐదు నుంచి ఆరు చిల్లీస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత ముందుగా కుక్ చేసినటువంటి రొయ్యలు ఉంటాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. మీకు ఒకవేళ నాటు రొయ్యలు అవి అయితే మటుకి డైరెక్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. కుక్కర్లో ఉడికించవలసిన అవసరం ఏమీ ఉండదు. ఇప్పుడు కుక్ చేసినటువంటి రొయ్యలు అన్నిటినీ వేసేసుకుని మనం ఒక రెండు నుంచి మూడు నిమిషాలు కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఈ బెండకాయ పులుసు ప్రిపేర్ చేసేటప్పుడు ఎటువంటి మసాలాని యాడ్ చేయవలసిన అవసరం లేదు. ఒకవేళ మసాలాని యాడ్ చేసుకుంటే పులుసు అనేది కమ్మగా ఉండదండి, మంచి ఘాటున అయితే వచ్చేస్తుంది. సో అందుకని చెప్పి నేను మా ఆంధ్ర స్టైల్గా, అది గోదావరి స్టైల్లో అయితే మీకు ఈ పులుసుని చేసే విధానాన్ని చూపిస్తున్నా. ఇప్పుడైతే పసుపుని ఒక పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. కారం వచ్చేసి ఒక టీ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. నేనైతే పెద్ద టేబుల్ స్పూన్ తోటి ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఉప్పు సరిపడగా యాడ్ చేసుకో. ఇక్కడ మనకి బెండకాయలు ఒక అరకిలో అండ్ పచ్చిరొయ్యలు ఒక అరకిలో, మొత్తం ఒక కిలో వరకు అయ్యిందండి ఈ కర్రీ. సో అందుకని చెప్పి ఉప్పు వచ్చేసి ఒక one and half table spoon వరకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక గ్లాసు వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని పులుసుని అయితే బాగా మరిగించుకోవాలి. ఒకవేళ మీరు తోటతో కనుక చింతపండు పులుసును వేస్తే మటుకి అంత టేస్టీగా ఉండదు. సో అందుకని చెప్పి ఒక పొంగునైనా రానివ్వాలి. ఒకవేళ మీరు నాటు రొయ్యలు యూజ్ చేసినా కూడా ముందు కొద్దిగా వాటర్ వేసుకుని రొయ్య అనేది కుక్ చేసుకున్న తర్వాత మాత్రమే మనము చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండుని ముందుగా నీళ్ళల్లో నానబెట్టుకుని జ్యూస్ అయితే ముందే రెడీ చేసి పక్కన పెట్టుకుని ఆ జ్యూస్ని మొత్తం యాడ్ చేసేసుకుని మనము ఈ పులుసుని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మూత పెట్టి మళ్ళీ మరిగించుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది ఈ పులుసు. ఇక్కడ మరొక విషయం ఏమిటంటే మనం ఈ పులుసు మట్టి పాత్రలో చేస్తున్నాం కదా, ఈ మట్టి పాత్రలో చేసినటువంటి పులుసు అయితే ఒక రెండు రోజుల వరకు కూడా పాడవదని అంటారండి. సో అందుకని చెప్పి నేను ఈ విధంగా మట్టి పాత్రలో ప్రిపేర్ చేసుకుంటాను. ఓకేనండి, నేను చేసినటువంటి ఈ బెండకాయ అండ్ పచ్చిరొయ్యల పులుసు అందరికీ నచ్చినట్లయితే ముందుగా వీడియోనైతే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి నేను చెప్పినటువంటి రీతిలో బెండకాయ టమోటా అండ్ పచ్చిరొయ్యలు కాంబినేషన్ పులుసు ఒకసారి ట్రై చేయండి. పులుసు అయితే టేస్ట్ అదిరిపోతుంది.